ఓం నమో భగవతే శ్రీరమణాయ. అందరికీ నమస్తే. శ్రీరమణీయం ఛానల్కి స్వాగతం. భగవాన్ శ్రీ రమణుల జీవిత విశేషాలు 18వ భాగం. bramhana Swami గురుమూర్తానికి వచ్చిన 2 నెలల తరువాత అన్నామలై తంబిరాన్, ఆ తర్వాత కొంతకాలానికి ఉద్దండి nayanar కొన్ని అనివార్య కారణాల వల్ల స్వామిని విడిచి వెళ్ళవలసి వచ్చింది. అప్పుడు స్వామి ఒంటరివాడయ్యాడు. భక్తులు యథావిధిగా bramhana Swami దర్శనానికి వచ్చేవారు, భిక్షను సమర్పించేవారు. కానీ స్వామి ధ్యానానికి వారి వల్ల అనేక ఇబ్బందులు కలుగుతుండేవి. కానీ అరుణాచలేశ్వరుడు తన బిడ్డకి సేవాలోపం కలుగజేస్తాడా? ఎప్పటికీ కలుగజేయడు. అయితే ఈసారి స్వామికి సేవకుని పంపే బాధ్యతను తన సోదరుడైన వినాయకుడు తీసుకున్నట్లుగా భావించవచ్చు. కొన్నేళ్లుగా తనను సేవిస్తున్న Palani Swami అనే భక్తునికి తనను ఇన్నాళ్లుగా సేవించినందుకు ప్రతిఫలంగా తన సోదరుడైన కుమారస్వామి అవతారమైన bramhana Swami సేవాభాగ్యాన్ని అనుగ్రహించాడు వినాయకుడు. Palani Swami కేరళ ప్రాంతానికి చెందినవాడు. Arunachalam లో నాగలింగస్వామి అనే భక్తుని మరణాంతరం అతని ఇంట్లో ఉంటూ అయ్యంగులం వీధిలో ఉన్న వినాయకుణ్ణి పూజిస్తూ ఆ దేవునికి నైవేద్యంగా సమర్పించిన ఉప్పు కలపని అన్నాన్ని రోజుకొకసారి మాత్రమే తింటూ సాధు జీవితం గడుపుతుండేవాడు. కొంచెం చదువుకున్నవాడు. ఖాళీ సమయాల్లో తమిళ వేదాంత గ్రంథాలను ప్రయత్నపూర్వకంగా అధ్యయనం చేసేవాడు. Palani Swami భక్తి శ్రద్ధలను గమనించిన ఇరయ్యూర్ కరణం శ్రీనివాసయ్యర్ పళనిస్వామితో, ఈ రాతిదేవిని పూజిస్తూ నీ జీవితాన్ని ఎందుకు వ్యర్థం చేసుకుంటావు? ప్రత్యక్షంగా కనిపిస్తున్న దేవుడు గురుమూర్తంలో ఉన్నాడు. ఆయన తపోనిష్టను చూస్తే మన పురాణాలలో వర్ణించిన ధ్రుడివలే ఉన్నాడు. నువ్వు అక్కడికి వెళ్ళి ఆయనను సేవించుకుంటే నీ జన్మ ధన్యం అవుతుందని సలహా ఇచ్చారు. ఇలాగే చాలామంది కూడా పూర్వజన్మ పుణ్యం ఉన్నవారికే అలాంటి వారి సేవాభాగ్యం లభిస్తుంది. ప్రస్తుతం వారి వద్ద పరిచారకులు ఎవరూ లేరని చెప్పారు. ఇటువంటి వారి మాటల ప్రేరణ చేత bramhana Swami GURUMURTHAM చేరిన 5-6 నెలలకు Palani Swami బ్రాహ్మణస్వామిని దర్శించుకున్నాడు. స్వామిని చూడగానే ఆకర్షితుడై, నాకు శరణం ఈయనే, ఈయనను నమ్ముకుంటే నా జన్మ ధన్యమవుతుందని ఆనాటి నుండి స్వామి సేవకు పూనుకున్నాడు. మొదట్లో స్వామికి సేవ చేస్తూ ఊర్లోని వినాయకుని పూజ కూడా చేసేవాడు. కొంతకాలానికి వినాయకుని పూజించినందుకు ప్రతిఫలంగా ఈ గురునాథుని సేవాభాగ్యం లభించిందని భావించి వినాయకుని పూజను వదిలి గురుసేవకే తన జీవితాన్ని అంకితం చేశాడు. ఆనాటి నుండి మరణం వరకు దాదాపు 21 సంవత్సరములు స్వామికి వెన్నంటి నీడవలే నడిచాడు. ఇటువంటి అనుకూల పరిస్థితులలో స్వామి తపస్సు తీవ్రంగా సాగింది. కొన్ని రోజుల పాటు ఆహారం తీసుకోకపోవడం, రోజుకొకసారి మాత్రమే భోజనం చేయడం చేత శరీరానికి ఏ విధమైన వ్యాయామం లేకపోవడం, అది పగలో రాత్రో తెలియని కఠోర సాధన వలన రోజుకొకసారైనా మలమూత్ర విసర్జన లేకపోవడం చేత ప్రేగులు ఉబ్బినాయి. శరీరం నీరసించి ఎముకల గూడులా తయారైంది. కూర్చోవడానికి మాత్రమే శక్తి ఉండేది. లేవబోయేటప్పుడు కళ్ళు తిరిగి చతికిల పడేవారు. ఈ విధంగా ఎన్నోసార్లు ప్రయత్నించి చివరకు లేచి నిలబడగలిగేవారు. ఒకనాడు లేచి తలుపు వరకు నడుచుకుంటూ వెళ్ళారు. Palani Swami తనను పట్టుకుని నడిపిస్తున్నాడని గ్రహించి నన్నెందుకు పట్టుకున్నావని ఆక్షేపించారు. అప్పుడు Palani Swami, మీరు పడిపోబోయారు, పడకుండా నేను పట్టుకున్నాను అన్నాడు. కానీ ఆ సమయంలో స్వామి గుడి తలుపును రెండు చేతులతో పట్టుకొని ఉన్నా తాను తూలి పడపోబోయినట్టు స్వామికి తెలియనే లేదు. ఇలా అనేకసార్లు స్వామిని కింద పడకుండా రక్షిస్తూ స్వామిని కంటికి రెప్పలా చూసుకునేవారు Palani Swami. గురుమూర్తంలో స్వామి 1.5 సంవత్సర కాలం తపోనిష్టలో గడిపారు. భక్తుల రాక ఎక్కువ కావడం చేత కొన్ని ఆటంకాలు కలుగుతుండేవి స్వామి ధ్యానానికి. దీనిని గమనించిన వెంకటరామ నాయకర్ అనే భక్తుడు స్వామితో, స్వామి, ఈ ఇబ్బందులు మీకెందుకు? ఇక్కడ దగ్గరలో ఉన్న మా మామిడి తోటలో ఉండండి. మీ అనుమతి లేనిదే ఎవ్వరినీ లోపలికి రానీయను. సుఖంగా మీ dhyanam కొనసాగించవచ్చునని వేడుకొనగా స్వామి పళనిస్వామితో కలిసి 1898 ఏప్రిల్ మే మాసాల్లో మామిడి తోటలోనికి ప్రవేశించారు. అక్కడి ఏర్పాటును గురించి తరువాతి కాలంలో భగవాన్ భక్తులతో ఇలా చెప్పారు. నేను GURUMURTHAM దగ్గర ఉన్న మామిడి తోపులో ఉన్నాను కదా, అప్పుడిట్లాగా ఒక మామిడి చెట్టు కింద నాకొక చిన్న మంచె ఉండేది. వాన పడకుండా పైన గూడువలే కట్టారు. పడుకుంటే కాళ్ళు చాపేందుకు లేదు, చాపితే కాళ్ళు బయటుండేవి. చాలా భాగం గూట్లో పిట్టలాగా కూర్చొని ఉండేవాణ్ణి. నా మంచెకు ఎదురుగా పళనిస్వామికి ఒక చిన్న మంచె ఉండేది. అంత తోటలోనూ మేమిద్దరమే ఉండేవాళ్ళం ఆ పైరుకు కాపలాదారుల్లాగా.
వెంకటరామనాయకర్ మామిడి తోటలోనికి వచ్చిన తర్వాత bramhana Swami విషయంలో ఒక విశేషమైన మార్పును మనం గమనించవచ్చు. Arunachalam వచ్చినప్పటి నుండి మామిడి తోపునకు చేరే వరకు bramhana Swami ఎప్పుడూ కళ్ళు మూసుకొని ప్రపంచ దృష్టి లేని, దేశకాలాదులు తెలియని సమాధి నిష్ఠలో ఉండేవారు. ఎప్పుడైనా బాహ్యస్మృతి కలిగినప్పుడు తప్ప వారికెప్పుడూ ప్రపంచ స్పృహ ఉండేది కాదు. మామిడి తోటలోనికి వచ్చిన తర్వాత కన్నులు తెరిచి ప్రపంచాన్ని చూస్తున్న స్థితిలో కూడా స్వామికి అంతా ఆత్మస్వరూపంగా అనుభవంలో ఉండేది. ఈ స్థితినే జాగ్రత్ సుషుప్తి అంటారు. దీన్నే తురియాతీతం అని కూడా వ్యవహరిస్తారు. ఈ స్థితిలో సర్వము ఆత్మయే. జీవుడు, జగత్తు, బ్రహ్మము ఏకమైన జ్ఞానసిద్ధి. మన vedalu శాస్త్రాలలో పేర్కొన్న అహం బ్రహ్మాస్మి, తత్వమసి, ప్రజ్ఞానం బ్రహ్మ ఇటువంటి మహావాక్యాలకు అర్థం ఈ మహోన్నత స్థితియే. ఈ స్థితిలో bramhana Swami స్థిరంగా ఉండిపోయారు. ఈ స్థితి పొందటమే మానవ జీవిత పరమార్థంగా మన vedalu, శాస్త్రాలు, మహర్షులు పేర్కొంటున్నారు. స్వామి ఇలా కళ్ళు తెరిచి సహజ సమాధి నిష్ఠలో ఉండటానికి కూడా ఏదో ఒక కారణం ఉంటుంది. మన vedalu, Upanishads, శాస్త్రాలలో మహర్షులు చెప్పిన ఆత్మజ్ఞానాన్ని పొందడానికి శాస్త్రాధ్యయనం, సద్గురుల ఉపదేశం, దీర్ఘకాల సాధన చేసినప్పటికీ దైవానుగ్రహం ఉంటే లభించే ఆత్మసాక్షాత్కారం భగవాన్ శ్రీ రమణులకు ఏ శాస్త్రాధ్యయనము, గురూపదేశము, దీర్ఘకాల సాధన లేకుండా కేవలం అరుణాచలేశ్వరుని అనుగ్రహంతో మాత్రమే లభించింది. స్వానుభవమే ప్రమాణంగా ఇతరులకు ఉపదేశించే ఆచార్య పదవికి వారు అర్హులే అయినా కూడా సంపూర్ణ మౌనంలో ఉంటూ ఎవరితోనూ ఏ మాట మాట్లాడలేదని కాదు. ఒకటి రెండు మాటలు మొదట్లో ఇతరులతో మాట్లాడటానికి ప్రయత్నిస్తే ధ్వని స్పష్టంగా వ్యక్తం అవ్వలేదు. ఆ తర్వాత కాలక్రమంలో అది సరి అయి ఇంతకు ముందున్న స్థితికి వచ్చింది. మౌనం అంటే వారి ఉద్దేశంలో ఏ ఆలోచనలు లేని స్థితి. అటువంటి దశలో ఉండి తపోవిజయము, దీక్షా విజయం పొందినప్పటికీ లోకులకు చెప్పవలసి వచ్చినప్పుడు దానిని పదాలతోనే వివరించాలి. ఇతరులకు ఉపదేశించే తలంపు స్వామికి లేదు. కానీ అవతార కార్యక్రమం ప్రవచనమే, అంటే ఇతరులకు ఉపదేశించుటయే కదా. అలాంటప్పుడు భగవంతుడు ఊరకనే ఉంటాడా? ఆయనకు వేదాంత పరిభాష తెలిసేటువంటి అనుకూల వాతావరణం కల్పిస్తాడు కదా.
అలాంటి వాతావరణాన్నే అరుణాచలేశ్వరుడు కల్పించాడు. దానికోసమే పై సంఘటన జరిగినట్లుగా మనం భావించవచ్చు. bramhana Swami మామిడి తోటలోనికి బస మారిన తర్వాత Palani Swami కి కాస్త విశ్రాంతి దొరికింది. Arunachalam లోని నాగలింగ గ్రంథాలయం నుండి కైవల్య నవనీతం, వేదాంత చూడామణి, యోగవాసిష్టం లాంటి తమిళ వేదాంత గ్రంథాలను తెచ్చుకొని స్వామి సమక్షంలో అతి కష్టం మీద ఒక్కొక్క మాట కూడబలుక్కొని చదువుకునేవాడు. అతని కష్టం గమనించి స్వామి కరుణతో ఆ పుస్తకాలను తీసుకొని వాటిని ఒకసారి ఆసాంతం తిరిగేసేవారు. వానిలోని విషయాలని ఇట్టే గ్రహించి సారాంశాన్ని అతనికి అర్థమయ్యే విధంగా సరళమైన వాక్యాల్లో అతనికి రాసి ఇచ్చేవారు. అది అతనికి అద్భుతంగా అర్థమయ్యేది. ఈ విధంగా స్వామికి తమిళ వేదాంత వాంగ్మయం పరిచయం కావడానికి మూలకారకుడు పళనిస్వామియే. సునిశితమైన బుద్ధిపటిమ వల్ల, అసాధారణమైన ధారణాశక్తి వల్ల, సహజంగా కలిగిన జ్ఞానోదయం వల్ల వారికి ఆ విషయాలు తేలికగా అర్థమై ఇతరులకు సందేహ నివృత్తి సులభంగా కలిగించేవారు. సునిశ్చితమైన బుద్ధిపటిమ వల్ల, అసాధారణమైన ధారణాశక్తి వల్ల, సహజంగా కలిగిన జ్ఞానోదయం వల్ల వారికి ఆ విషయాలు తేలికగా అర్థమై ఇతరులకు సందేహ నివృత్తి సులభంగా కలిగించేవారు. ఈ విధంగా వారు సంస్కృతము, తెలుగు, మలయాళము, కన్నడ భాషల్లోని వేదాంత గ్రంథాల గురించి తెలుసుకున్నారు. మరికొన్నాళ్లకు ఆయా భాషలలో ప్రావీణ్యులైన వారి సాహచర్యం వలన ఆయా భాషలు చదవడము, రాయడం కూడా వచ్చేసింది స్వామివారికి. bramhana Swami మామిడి తోటలో 6 నెలల కాలం మాత్రమే ఉన్నారు. మామిడి తోటలో ఉండగా క్రమంగా భక్తుల రాక ఎక్కువ కావడం చేత మామిడి తోటకు ఇబ్బంది కలుగుతుందని భావించి స్వామి తన మకాన్ని అరుణగిరినాథర్ అనే ఆలయానికి మార్చారు. మామిడి తోటను విడిచే ముందు మనుష్యులతో ఏ విధమైన సంబంధం లేకుండా, ఆఖరికి Palani Swami కూడా లేకుండా ఉండాలనే భావంతో స్వామి తన శిష్యునితో, నీ దారిన నీవు వెళ్ళు, భిక్షమెత్తుకొని జీవనం సాగించు, నా దారిన నేను భిక్షమెత్తుకొని కాలం గడుపుతాను, ఇక మనమిద్దరం కలిసి ఉండవద్దన్నారు. కానీ Palani Swami భిక్షాటనమైన తరువాత నేరుగా స్వామి ఉండే అరుణగిరినాథర్ ఆలయానికే చేరుకునేవాడు. నేనెక్కడికి పోగలను మిమ్ములను విడిచి, జీవిత పరమార్థం అంతా ఈయన వద్దే ఉంది అనిపించేది అతనికి. తల్లిని విడిచి బిడ్డ ఉండలేనట్లే స్వామిని విడిచి ఉండలేకపోయేవాడు Palani Swami.
గురుమూర్తంలో స్వామి సేవకునుగా చేరింది మొదలు తన నిర్యాణం వరకు స్వామి సేవలోనే తరించిన ధన్యజీవుడు Palani Swami. స్వామి కంటే వయసులో 30 సంవత్సరములు పెద్దవాడు అయినప్పటికీ స్వామి వెంటే నిరంతరం నీడలా ఉండేవాడు. పళనిస్వామికి బ్రాహ్మణస్వామియే తల్లి, తండ్రి, గురువు, దైవం. Palani Swami ఎంతటి ధన్యజీవి అంటే భగవాన్ తల్లిగారైన అలగమ్మ అంత. ఎందుకంటే భగవాన్ తల్లికి ముక్తినిచ్చిన విషయం అందరికీ తెలిసిందే. అయితే భగవాన్ ముక్తిని తల్లి కంటే ముందే ఈ పళనిస్వామికి అనుగ్రహించడానికి ప్రయత్నించారు. అంటే తల్లితో సమానంగా భావించారు. తన దేహాన్ని సుమారు 21 సంవత్సరముల పాటు తల్లిలా చూసుకున్నారు. ఆ కృతజ్ఞతతో పళనిస్వామికి అంత్యకాలం సమీపించినప్పుడు భగవాన్ Palani Swami యొక్క హృదయం మీద కుడి చేతిని, వారి తలపై ఎడమ చేతిని చాలాసేపు ఉంచి వారి ప్రాణం హృదయంలో చేరిందనుకొని చేయిని హృదయం నుండి తీసి Palani Swami దేహాన్ని నేల మీద పడుకోబెట్టి భగవాన్ 2 అడుగులు నడవగానే వెంటనే Palani Swami కళ్ళు తెరిచి తర్వాత మూశారు. అనగా Palani Swami యొక్క ప్రాణం నేత్రాల ద్వారా అనంతవాయువుల్లో కలిసింది. అందువలన పళనిస్వామికి ముక్తి దొరకలేదని, అయితే అతనికి పవిత్రమైన పునర్జన్మ లభించిందని ఆ తర్వాత భగవాన్ భక్తులతో చెప్పారు. దాదాపు 21 సంవత్సరాల పాటు భగవాన్కు సేవ చేసి భగవాన్ యొక్క అనుగ్రహాన్ని పొందిన Palani Swami ఎంతటి ధన్యజీవో కదా. ఈ కంటెంట్ గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. భగవాన్కు సంబంధించిన మరిన్ని విషయాలు తెలుసుకోవడానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమూల్యమైన మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో తప్పక పంపించండి.